Thank you sir. మరి పారిశుద్ధ్య కార్యక్రమం చేసేటువంటి సేవ సామాన్యమైనది కాదు. మోదీ గారు కూడా, ప్రధానమంత్రి మోదీ గారు కూడా వాళ్ళ కాళ్ళు కడిగి వాళ్ళ శాలువ కప్పి గౌరవించిన రోజులు ఉన్నాయి. అంటే ఎవ్వరూ చేయలేనటువంటి పని వారు చేసి మనందరినీ కూడా మన ఎమ్మెల్యే అశోక్ రెడ్డి వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఓం సాయిరామ్. ఈరోజు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారి యొక్క వందవ శత జయంతి ఉత్సవాలని గౌరవ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జరపాలని నిర్ణయించడం, ఆ కారణంగా ఇక్కడ మనమందరం కూడా ఆ శత జయంతి ఉత్సవాలలో పాల్గొనేటువంటి భాగ్యం కలిగింది. అందుకు మరి ఒక్కసారి బాబా గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన దర్శించుకునే భాగ్యాన్ని కల్పించినటువంటి సత్యసాయి బాబా వారికి నా మనస్ఫూర్తి అయినటువంటి ప్రణామాలు నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారి గురించి చెప్పాలి అని అంటే ప్రేమ, దయ, కరుణ, జాలి, ఆధ్యాత్మికత మూర్తీభవించినటువంటి శ్రీ సత్యసాయి బాబా గారి యొక్క ఈ కార్యక్రమాలని మనం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం అంటే భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారు తన జీవితంలో తన జీవన విధానాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుని పోయాడో ఆ విధానమే ఆయనని దైవత్వంగా చేసింది. కారణం ఏంటంటే ఆయన మానవ సేవయే మాధవ సేవ అన్నాడు, లవ్ ఆల్ సర్వ్ ఆల్ అన్నాడు ఆయన. ఇవన్నీ కూడా తన జీవితంలో ఆచరించాడు ఆయన. ఎప్పటికి కూడా భగవంతుడు ప్రత్యేకంగా ఉండడు, భగవంతుడు మనలోనే మనలాగానే చేస్తూ ఉంటాడు. కానీ తన యొక్క ప్రతి ఒక్క చర్య ఇతరులకి ఆదర్శవంతంగా ఉండేటువంటి వ్యక్తులు దైవత్వంగా ముందుకు పోవడం జరుగుతుంది. ఆ వ్యక్తే మన యొక్క సత్యసాయి బాబా గారు. పెద్దలు పూజ్యులు దప్పిలి విజయభాస్కర్ రెడ్డి గారు ఇందాక చెప్పారు, వారు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో బెంగళూరులో వారు డిగ్రీ చదివారు. నేను నైన్టీన్ ఎయిటీ నుంచి ఎయిటీ త్రీ వరకు పుట్టపర్తి ఈశ్వరమ్మ హై స్కూల్లో నేను చదువుకున్నాను. నేను బాబా గారిని అతి దగ్గరగా ప్రతిరోజు చూసేవాడిని. నేను నేను వాసవి సత్రం దగ్గర మా ఇల్లు ఉండేది. అక్కడి నుంచి నేను వచ్చి స్కూల్కి పోయేటప్పుడు పొద్దున్నే దర్శనం ఉంటుంది. ఒక్క లైన్ కానీ రెండు లైన్లు కానీ ఉండేది, ఒకటే లైన్ ఉండేది. జనాలు కూడా ఎక్కువ ఉండేవాళ్ళు కాదప్పుడు. పాదాలకు నమస్కారం చేసుకోవడం, స్కూల్కి వెళ్తాం. గురువారం పూట మా స్కూల్స్ అన్నిటికీ కూడా ప్రత్యేకంగా దర్శనం ఉంటుంది. బాబా గారి దగ్గరికి పిల్లలందరూ వచ్చి కూర్చుంటాం. అక్కడ వారి యొక్క బోధనలు, వారి యొక్క విధానాలని చూస్తూ పెరిగినటువంటి వ్యక్తులు.